ఎప్పుడు కూడా దేవుళ్ళ కోసం వెతుకుతూ ఉంటాం, దేవుడు అక్కడున్నాడు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారని. కానీ వీళ్ళిద్దరు మాత్రం ప్రత్యక్ష దైవం అనే చెప్పాలి. ఎందుకంటే ఎన్నో వేల మంది కాదు, లక్షలాది మంది ఆనందంగా జీవించాలని ముఖ్య ఉద్దేశంతో వారు ఎప్పుడు కూడా ప్రతి క్షణం అదే ధ్యాసలోనే ఉంటారు. వారు ఇచ్చే జ్ఞానం ఏదైతే ఉందో, అప్పటి వరకు ఉండే ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చిన్నగా కనిపిస్తూ ఉంటాయి మనకంతా కూడా. ఎంతో ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తున్నారు. అంటే చిన్న విషయాల్ని కూడా అందరూ భూతద్దంలో చేసుకొని నాకు ఇది ఉంది అది ఉంది అని ఎప్పుడూ ఒక సఫరింగ్లో ఉంటూ ఉంటాం ఎప్పుడు కూడా. కానీ ఒక్కసారి సార్ మేడం యొక్క జ్ఞానాన్ని మనం తీసుకున్నప్పుడు ఆ జీవితాన్ని ఎంత ఆనందంగా అద్భుతంగా మనం మార్చుకోగలుగుతామంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇవాళ వీరిద్దరి సమక్షంలో మనం అందరం ఉన్నామంటే నిజంగా మనం అంతా ఎంతో అదృష్టవంతులని నేను చెప్పచ్చండి. నేను క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళ కంప్లీట్గా వాళ్ళ లైఫ్ని కంప్లీట్గా మార్చుకోవచ్చండి. అది ఎంతో కష్టం అనుకుంటుంటాం మనం, మారడం చాలా కష్టం అనుకుంటూ ఉంటాం. కానీ ఎన్నో ఈజీ మెథడ్స్తో మనకి మన జీవితాన్ని ఎలా డీల్ చేసుకోవచ్చు, ప్రతి క్షణం మనం ఎలా ఆనందంగా జీవించవచ్చు అనేది సార్ మేడం దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చండి. మనం లక్ష్మీదేవి మేడం, లక్ష్మీ మేడం అంటే ఇంక సాక్షాత్ ఆ లక్ష్మీదేవి అనే ఉంటుంది. మనకెంతో ప్రేమగా మనకు మనం ఇలా ఉండాలి అలా ఉండాలని మనకి ఎంతో ప్రేమను అందిస్తూ ఉంటారు. కంప్లీట్గా మా లైఫ్ అయితే మాత్రం వీళ్ళిద్దరు ద్వారానే చాలా చాలా, ఫస్ట్ పత్రి సారు, తర్వాత న్యూటన్ సార్, లక్ష్మీ మేడం ద్వారా మా లైఫ్ని మేము కంప్లీట్గా హ్యాపీగా ఉంటున్నాం ఇప్పుడు. Thank you sir, thank you ma'am, thank you so much.
Thank you.